రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం నమోదు చేసిన కూటమి పార్టీ రికార్డు విజయాలు సాధించి చరిత్ర సృష్టించింది. రాష్ట్రంతో పాటు యావత్ దేశం నివ్వెరపోయే విధంగా సీట్లు గెలుపొంది అధికార పార్టీకి ఒక్కసారిగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది. ఫలితాలు వెలువ వెలువడక ముందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తమ ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుందని ప్రకటించారు. అయితే ఆ షాక్ అధికార పార్టీకే తగిలింది. కనీసం రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అధికారాన్ని కోల్పోవడం ఆ పార్టీ నేతలకు కోలుకోని షాక్ తగిలించింది. రాష్ట్రంలో గెలుపు గెలిచిన అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలుపొందడం చూసిన వారు వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలపై విశ్లేషణ మొదలుపెట్టారు. ఇక ఈ చారిత్రక ఎన్నికల్లో తన అధికారాన్ని, ప్రభావాన్ని కోల్పోయిన వైసీపీ భవిష్యత్తు రాజకీయంపై అనేక అనుమానాలు, సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఊహించని స్థాయిలో సీట్లు కొల్లగొట్టిన టీడీపీ రాష్ట్రంలో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు వైసీపీలో పనిచేసిన నేతల్లో ఒక్కసారిగా అంతర్మథనం మొదలైంది. బయటకు వచ్చి నోరు విప్పి మాట్లాడలేని దుస్థితిలో వైసీపీ కేడర్ బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల పక్షాన నిలబడి సమస్యలపై పోరాడే నాయకుడు ఆ పార్టీలో ఉండే పరిస్థితి కూడా కనిపించడం లేదనే చెప్పాలి. ఇక మైలవరం నియోజకవర్గంలో అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందిన శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ ప్రమాణ స్వీకారం తర్వాత నియోజకవర్గ రాజకీయ పరిస్థితులు, ప్రజా సమస్యలు, అభివృద్ధి వంటి కీలక అంశాలపై దుస్ దృష్టి సారించనున్నట్లు చెబుతున్నారు. మైలవరంలో కూటమి అభ్యర్థి గెలుపొందిన నేపథ్యంలో నిన్న మొన్నటి దాకా అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పుడు ప్రతిపక్ష బాధ్యత నెరవేర్చగలదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సామాన్యుడిగా బరిలోకి దిగిన వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు పార్టీ అండతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఎన్నికల్లో ఎలాగోలా నెట్టుకొచ్చారు. ఎన్నికల వరకు సామాన్యుడు తిరుపతిరావు పెద్దగా మాట్లాడకపోయినా, రాజకీయ విమర్శలు, ఆరోపణలు చేయలేకపోయినా నడిచింది. కానీ ఇప్పుడు అధికార పార్టీని ప్రశ్నించే విధంగా ప్రతిపక్ష నేతగా ఉండి సర్నాల తిరుపతిరావు నడిగి నడిపించడం జరిగే పని కాదు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ను ప్రజా సమస్యలపై ప్రశ్నించే వైసీపీ నాయకుడు కనుచూపు మేర కనిపించడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మైలవరం నియోజకవర్గ రాజకీయ చరిత్రలో మొదటిసారిగా భారీ మెజారిటీతో గెలుపొందిన ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ ఏకఛత్రాధిపత్యం కొనసాగించారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడం, మైలవరంలో ఎమ్మెల్యే వసంత గెలుపుతో ప్రతిపక్ష గొంతుకలు మోగబోతాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీ వైఫల్యాలను ప్రశ్నించే ప్రతిపక్షం మౌనం వహిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మైలవరం నియోజకవర్గంలో అధికార పార్టీని ప్రశ్నించే గొంతుక ఎవరు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది.
వసంతను ప్రశ్నించే ధైర్యం కానీ, ప్రశ్నించగల గొంతుక, సామర్థ్యం సామాన్యుడు తిరుపతిరావుకు లేదు అనేది ఇప్పటికే తేటతెల్లమయ్యింది. అయితే ఇప్పుడు మైలవరం నియోజకవర్గంలో ప్రతిపక్ష నేతగా ఎవరు వస్తారు, ఎవరు ఉంటారు, ఎవరు పనిచేస్తారు అనే చర్చ మొదలైంది. స్థానికంగా ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్పై అందరి చూపు ఉంది. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు దాడికి వెళ్లడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత దూషణల పరంపర కొనసాగించడం ఆయన వర్గంపై కూటమి పార్టీ శ్రేణులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. అంతేకాకుండా ఆయన ప్రతిపక్ష నేతగా కొనసాగితే నిత్యం ఘర్షణ వాతావరణం ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజా సమస్యలపై పోరాటం కాకుండా రాజకీయ పోరాటాలకు ఆజ్యం పోసినట్లు అవుతుందనేది అంచనా వేస్తున్నారు. మైలవరం నియోజకవర్గంలో వైసీపీ నుండి ఎమ్మెల్యేగా గెలిచిన వసంతకు ప్రతిపక్ష నేతగా మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటాలు, ఉద్యమాలు చేశారు. ఐదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా సమర్థవంతంగా పనిచేసి పార్టీని, పార్టీ కేడర్ను ముందుండి నడిపించారు. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ ఎదుర్కొంటున్న ఇదే రాజకీయ సంక్షోభాన్ని నాడు టీడీపీ కూడా ఎదుర్కొంది. కానీ ఎక్కడా కూడా తడబడకుండా, భయపడకుండా అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టి ఇప్పుడు భారీ విజయాలను నమోదు చేసింది. అయితే ఆ స్థాయిలో ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఉంటుందా అనే ప్రశ్నలు తెర మీదకు వస్తున్నాయి. దేశంలోనే అత్యంత బలమైన కూటమిగా అవతరించిన అధికార పార్టీని కానీ, పార్టీ ఎమ్మెల్యేలను కానీ, చివరికి పార్టీ నేతలను కానీ ప్రశ్నించే ధైర్యం వైసీపీ నేతలు చేస్తారా అన్న సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. రాజకీయాల్లో ప్రతిపక్షం లేకపోతే నియంత పాలన రాజ్యమేలే అవకాశాలు ఉంటాయి. వారు చెప్పిందే వేదం అయ్యే పరిస్థితులు ఉంటాయనేది స్పష్టం. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ నుండి అధికార పార్టీని ప్రశ్నించే దమ్ము, ధైర్యం ఉన్న నేత నేతలు రావాల్సిన అవసరం ఉంది. మైలవరం నియోజకవర్గంలో అనేక సమస్యలతో సతమతమైపోతున్న ప్రజలకు ఎమ్మెల్యే వసంత నూటికి నూరు శాతం న్యాయం చేస్తారని హామీ ఇస్తూ వస్తున్నారు. అయితే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ప్రజాప్రతినిధులు విఫలమైనప్పుడు ప్రజల పక్షాన, ప్రజల తరపున గళం వినిపించాల్సిన బాధ్యత ప్రతిపక్ష నేతపై ఉంటుంది. అలానే పార్టీ ఓటమితో నిరాశ నిస్పృహలతో ఆందోళనలో ఉన్న పార్టీ కేడర్లో ఆత్మవిశ్వాసాన్ని నింపి మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లో క్రియాశీలకంగా మారాల్సిన అవసరం ఉంది. అయితే ఇంతటి సమర్థవంతమైన నేత మైలవరం నియోజకవర్గంలో ఎవరు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా ప్రశ్నగా ఉంది. రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా లేని వామపక్ష పార్టీలు అధికార పార్టీ వెన్నులో వణుకు పుట్టించే విధంగా ప్రజల కోసం ఉద్యమించడం చూస్తూ ఉన్నాం. ఇలానే ఐదేళ్ల ప్రతిపక్ష పార్టీలుగా కొనసాగిన జనసేన, బీజేపీ పార్టీలు, ఆ పార్టీ నేతలు సైతం ప్రజల కోసం ఉద్యమించి అధికార పార్టీ నేతలకు ముచ్చెమటలు పట్టించారు. ఇక రాష్ట్రంలో పదకొండు సీట్లతో అధపాతాళానికి వెళ్లిన వైసీపీ దాదాపు నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్న నేపథ్యంలో వారింకెంత ఉద్యమించాలి అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. భారీగా తగ్గిన ఓటు బ్యాంకును మళ్లీ పెంచుకోవాలంటే ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ప్రత్యక్ష రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేసి వ్యతిరేకంగా మారిన ఓటు బ్యాంకును మళ్లీ అనుకూలంగా మలుచుకోవాలి. అది జరగాలంటే ప్రశ్నించే గొంతుకలు ఒక్కటై రావాలి. ఉద్యమ స్ఫూర్తితో పనిచేసే నాయకత్వం మళ్లీ రావాలి. ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం మొదలుపెట్టాలి. ప్రజల కోసం ప్రాణత్యాగాలకు సిద్ధమయ్యే నేతలు ముందుకు రావాలి. అంతిమంగా పేదల పక్షాన నిలబడి దమ్ముగా రాజకీయం చేయగలగాలి. ఇన్ని లక్షణాలున్న నాయకుడు మైలవరం నియోజకవర్గంలో ప్రతిపక్ష నేతగా పనిచేయాలి. రాష్ట్రంలో అత్యంత కీలకమైన, ప్రాధాన్యమైన నియోజకవర్గం మైలవరం. ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మళ్లీ ఎమ్మెల్యేగా గెలవడం నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో తాను చేయాలనుకున్న అభివృద్ధిని చేయలేకపోయానని ఆత్మవిమర్శ చేసుకున్న వసంత కూటమిలో చేరి భారీ మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గ అభివృద్ధి తన లక్ష్యమని, అభివృద్ధి కోసమే పార్టీ మారి మళ్లీ కూటమిలో గెలిచానని, ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం పనిచేస్తానని హామీ ఇస్తున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతేనే ప్రశ్నించే గొంతుకలు పుట్టుకు వస్తాయి. కానీ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో వసంత సక్సెస్ అవుతారనే ప్రచారం జరుగుతుంది. ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఉండగా అదే ప్రజల కోసం పోరాడే నాయకుడు అవసరం ఏముంటుందని అధికార పార్టీ నేతలు చెప్పడం గమనార్హం.